ఒక అతను పరువు కోసం ఆయన ఏం చేశాడు, ఆ సంఘటన ఏం జరిగింది, పదిహేను సంవత్సరాల క్రితం జరిగింది సార్ ఇన్సిడెంట్ అది.
అవునా?
ఆ సంఘటన జరిగినట్టుగా గ్రామస్తులు కూడా ఎవరికి బయట వాళ్ళకి చెప్పకుండా దాచిపెట్టారు. అంటే రహస్యంగా సమాధి చేయబడింది ఆ సంఘటన బయటి ప్రపంచానికి.
సంఘటన సమాధి చేయబడిందా, మనుషులే సమాధి చేయబడ్డారా?
మనుషులు కూడా చనిపోయారు.
ఓకే, అంటే అది ఎవరికి తెలీదు.
తెలుసు, మనుషులు చనిపోయింది తెలుసు, కానీ తర్వాత చనిపోయారు చాలా కాలం తర్వాత. మన కథ చనిపోక ముందే ఎండ్ అవుతుంది.
అదే మరి సినిమా కదా, నాటకీయత ఉండాలి.
మన కథ చనిపోక ముందే ఎండ్ అవుతుంది. హ్యాపీ ఎండింగ్ కూడా మన కథ.
అంటే మీరు డైరెక్టర్ గా దగ్గరుండి సమర్థించుంటారు, పర్లేదు పెళ్లి చేసుకుని మీ ఇద్దరు మేము ఉన్నాం కదా లాస్ట్ లో శుభం.
<laughs> అంటే ఒక డ్రామాటిక్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా సినిమా ఎండింగ్ లో.
ఇక్కడ సినిమాకి ఉండే సపోర్టు సమాజంలో ఉండదు.
Definitely sir.
మీరు శుభన్ షాట్ అయ్యాలి, సుఖాంతం చెయ్యాలి కథని అన్న ఒక ఆలోచన మీకు డైరెక్టర్ కు ఉంటుంది.
కరెక్ట్.
ఉన్న తర్వాత మీరు దాన్ని అలాగా సీన్లు రాసేస్తారు. అక్కడ అక్కడ ఎవరు ఉంటారు కదా సీన్లు రాయడానికి.
అవును అవును అవును.
గోతులు తవ్వి సమాధి చేయడానికి మనుషులు ఉంటారు కానీ.
కరెక్ట్. అవును.
అంటే ఇప్పుడు ఈ దీని ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉంటుందా? ఈ మారుతీరావు గారు అమ్మాయి ఎవరు వాళ్ళు?
లేదు లేదు, సమస్య సంబంధం లేదు,
సంబంధం లేదు. అది పరువు హత్యే కదా.
అలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యలో కూడా ఒకటి జరిగింది, మొన్న నల్గొండలో ఒకటి జరిగింది.
అవునా?
రెండు మూడు జరుగుతుంటాయి every day every day you can అంటే you can check in ChatGPT every day.
year
Every day జరుగుతూ ఉంటాయి.
తెలంగాణలోనా? Everywhere, దేశవ్యాప్తంగా
దేశవ్యాప్తంగా. ఎవ్రీడే జరుగుతూనే ఉంటాయి.
అదేలేండి, when you take the whole country అప్పుడు రోజుకి రెండు మూడు అన్నది కూడా తక్కువ అవుతుంది కూడా. ఎందుకంటే ఎక్కడొక్కడ ఏవో జరుగుతూనే ఉంటాయి కదా, పరువు హత్యలు కావచ్చు, ఆస్తి హత్యలు
అంటే బయటికి వచ్చేటివి, బయటికి రాకుండా <laughs> ఎందుకంటే ఈ మధ్యలో సోషల్ మీడియా పుణ్యమాని చాలా విషయాలు బయటకు వస్తున్నాయి.
బయటికి రాకుండా ఎన్ని ఉంటాయి. చాలా బయటకు వచ్చేస్తున్నాయి, కరెక్ట్.
అంతకుముందు
అసలు ఎక్కడికక్కడ సమాధి అయిపోవడమే కదా విషయాలు బయటికి మన ఊర్లో మన పది వీధులు వెనకాతలు జరిగిందే మనకు తెలియంది.
రానియలేదు. తెలియదు. <laughs>
ఇప్పుడు అమెరికాలో జరిగితే పది నిమిషాలకి మనకు తెలుసు.
పదే నిమిషాలు
పదే నిమిషాలు. అంటే ఇప్పుడు మరి ఇది ఎవరు తీసుకొచ్చారండి కథని?
డైరెక్టర్
కాదు కాదు, డైరెక్టరే డైరెక్టరే ఇలా జరిగింది అన్నది ఎవరికి తెలియకుండా జరిగింది, జరిగిన తర్వాత ఎవరికి తెలియలేదు, లేదా తెలిసిన వాళ్ళు మాట్లాడలేదు.
అంటే ఆ ప్రాంతంలో కొంతమందికి తెలుసు. అలా ఈయనకి తెలిసింది ఒకరి ద్వారా, అమ్మ ఇలా జరిగిందా ఏంటి అని. ఈయనే ఆ కథని, దాని ఆ సంఘటనని బేస్ చేసుకొని కథగా రాశాడు.
ఓకే.
నాకు రోజు అన్న నేను ఒక కథ చెప్తా అన్నాడు. దేని మీద కథ అని అడిగినా అంటే, నా దగ్గర రైటింగ్ అసిస్టెంట్గానే జాయిన్ అయ్యాడు నా దగ్గర. అంటే ఇట్లా ఒక ఇన్సిడెంట్ జరిగిందన్న, ఇది ఇది ఇన్సిడెంట్ అన్నాడు. అనగానే నేను షాక్ అయినా, అబ్బా అసలు ఏంది ఇది అని డిస్టర్బ్ అయిపోయినా. నెక్స్ట్ డే కథ విన్నప్పుడు అరే బాగా చేశాడు అంటే ఆ సంఘటనని రసవత్తరంగా చెప్పడం, ఎంగేజింగ్గా చెప్పడం, అంటే మాస్ ఆడియన్స్కి రీచ్ అయ్యేలాగా ఎంటర్టైన్మెంట్ మోడ్లో చెప్పడం, ఆ rooted culture,
organic culture,
rooted culture. వాళ్ళ వాళ్ళకి ప్రేమ వచ్చినా కూడా ఎక్స్ట్రీమ్ ఉంటారు, కోపం వచ్చినా ఎక్స్ట్రీమ్ ఉంటారు, దయగల మనుషులు, చాలా ఇమెచ్యూర్నెస్ ఉంటుంది. అదంతా నాకు నచ్చింది. వాళ్ళ వాళ్ళ జీవన బ్యూటీ ఆఫ్ లైఫ్.
అదే ఆ ప్రాంతంలో ఎలా ఉందో యాజ్ it is, రంగులు హంగులు ఉండవు కదా,
అంటే గ్లామరైజ్ చేయాలి.
అదే అంటున్నా మీ మీ చూసే కదా. నిన్న మీ వంశీ నందిపాటి గారికి అడిగితే కూడా చెప్పాను, మెసేజ్ పెట్టా, మెసేజ్ మీకు ఆ మెసేజ్ ఇక్కడే లైవ్ లో చదివి వినిపిస్తాను ఆయన అడిగితే నేను రాసింది, ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మెసేజ్ సార్.
గర్భసంచి, acid, toxic love relation, organic rooted వాతావరణం, రియల్గా జరిగిందన్న ఫీలింగు, ఇవన్నీ సినిమాకి ప్లస్ పాయింట్స్. పెద్ద సినిమాల గందరగోళంలో కొత్త మొహాలు, కొత్త కథనం, మంచి మ్యూజిక్, ఎంత పెద్ద హిట్ అవుతుందో చెప్పలేను కానీ హిట్ మాత్రం గ్యారంటీ అనిపిస్తుంది.
Super sir,
ఇది నేను రాసి పంపించా.
Thank you, thank you
మీ వంశీ గారికి, వంశీ నందిపాటి గారికి.
Thank you sir.
అది సో ఆ సినిమాలో music Suresh Bobbili, I love him, I love him.
Suresh Bobbili, అవును,
ఎందుకంటే ఎంత బాగా చేస్తాడు, అది వెబ్ సిరీస్ కావచ్చు, సినిమా కావచ్చు, ఇంకోటి కావచ్చు, మంచి పొటెన్షియల్.
ఎక్స్ట్రాడినరీ.
మీ గురించి చాలా బాగా చెప్పాడు ఇంటర్వ్యూలో Venu అన్నే నన్ను లైఫ్ ఇచ్చి తెచ్చింది.
<laughs>
ఎందుకంటే లేదా Virata Parvam లాంటి సినిమాకి నీది నాది, బట్ విరాట్ పర్వంకి వచ్చేసరికి మారిపోతారు కదా, బాంబే మద్రాసు రావాలి కదా.
ఫస్ట్ సినిమా nidi nadi oke katha, అవునవును, <laughs>
అటు వరంగల్ ఏంటి. సో మీకు మంచి కాంబినేషన్ ఉందండి. ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళందరూ రూటెడ్ గా ఉన్నారు.
అవును,
అంటే బిల్డప్లు, ఎలివేషన్స్ కదా.
లేవు సార్